జగన్మోహన్ రెడ్డి గారి మాటలు చూస్తే?
ఆయన మారలేదు. ఇదివరకు చంద్రబాబు మారాలనేవాళ్ళు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మారాలి, అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు కూర్చుని ఈ మాటలు ఏ చెప్పుకొచ్చారు. ఆయన రాజకీయం తెలియదనాలా, లేకపోతే కనుక తనని తాను ఒక సే దాన్ని ఏమంటారు సేవియర్గా ఫీల్ అవ్వడం మానేయాలి, రక్షకుడుగా.
అవును. రాష్ట్రానికి తానే సేవియర్. హ్మ్.
సంక్షేమ పథకాలు నేను ఆ బట్టని ఇచ్చాను, నేను ఇంత ఇచ్చాను, ఇంత ఇచ్చాను. ఎప్పుడు చూడు అవతలోళ్ళు వంద రాజకీయాలు చేస్తుంటే సమాధానం ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
ఎంతసేపటికి నేను అంత పంచాను, నేను ఇంత పంచానని చెప్పడమే సరిపోయింది.
అవును.
ఆయన పంచితే జనాలు ఓట్లేసేస్తారనుకున్నాడు కానీ రాజకీయం చేయడం చేయలే.
అవును.
అవతల మీడియాతో అవతల వాళ్ళు రాజకీయం చేస్తున్నారు, అవతల స్వచ్ఛంద సంస్థలు రాజకీయం చేస్తున్నారు, కూటమి గట్టి రాజకీయం చేస్తున్నారు, అలాగే నీ పార్టీ వాళ్ళని అవతలకి లాక్కుని రాజకీయం చేస్తున్నారు, నీ పార్టీలో నీకే వ్యతిరేకంగా క్రియేట్ చేసి రాజకీయం చేస్తున్నారు, నీ ఇంట్లోనే రాజకీయం చేస్తున్నారు.
హ్మ్.
ఇన్ని చేస్తుంటే నేను డబ్బులు పంచుతున్నాను కాబట్టి ఏం కాదు ఏం కాదు ఏం కాదు అని కూర్చుంటే ఈయన ఇచ్చిన కోటి నలభై ఏడు లక్షల కుటుంబాలకి ఇచ్చినటువంటి రేషన్లో తలా ఇంటికి రెండు ఓట్లేస్తే గ్యారంటీ గెలిచేస్తా అనుకుంటే ఉన్న ఒక్క ఓటు కూడా పడలేదు అన్నటువంటిది ఆయన పడ్డ ఓట్లు కోటి ముప్పై ఎనిమిది లక్షలు బట్టినే అర్థమవుతుంది.
హ్మ్.
ఇంకా మారలేదు. వాళ్ళు నన్ను ఇప్పుడు గుర్తుపెట్టుకుంటారు, నన్ను గుర్తుపెట్టుకుంటారంటే ఇక్కడ ఒక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఎస్ గుర్తుపెట్టుకుంటారు, కానీ నువ్వు లేకపోతే బతకలేమనుకోరు, అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పా, ఇది ఒక తోడు, వాళ్ళ నెలవారీ సంపాదన కాదు, ఏడాది వారీ సంపాదనలో ఓ పదివేలు అదనపు ఆదాయం.
హ్మ్.